కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వంద అడుగుల జాతీయ జెండాతో హర్ ఘర్ తిరంగా ర్యాలీ పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ. దేశ సైనికుల త్యాగాలకు గుర్తుగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ పాల్గొన్నారు. ముందుగా శివ సర్కిల్ నుండి సోంప సర్కిల్ మీదుగా వంద అడుగుల జాతీయ జెండా చేతబట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామన్నారు. ఇంటింట జాతీయ జెండా అనే కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, విద్యార్థులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
చురకత్తులు ఝళిపిస్తే, మానవకుల మాంగళ్యం మంటగలుపుతుంటే.